రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుందని మండిపడ్డారు వైసీపీ నేత వైవీ సుబ్బారెడ్డి. కక్షగట్టి వైసీపీ నేతలు కార్యకర్తల ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని ఆరోపించారు. చివరకు వైఎస్ఆర్ విగ్రహాలను కూడా కూల్చేందుకు వెనుకాడడం లేదని మండిపడ్డారు. ఎక్కడైతే వైఎస్ఆర్ విగ్రహాలను కూల్చుతున్నారో అక్కడ మళ్లీ విగ్రహాలను పునరుస్థాపితం చేసే వరకు ఈ కార్యక్రమాన్ని త్వరలో చేపడతామని అన్నారు.
ఘోరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆస్తులపైనే కాకుండా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను కూడా తగలబెట్టి విధ్వంసం చేసే కార్యక్ర కార్యక్రమం రాక్షస ఇది మన రాష్ట్రంలో కొనసాగుతుంది. మీరు విగ్రహాలు ధ్వంసం చేయొచ్చా కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మహానేత చేసిన సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందిన ప్రజల్లో ఆ గుండెల్లో ఉన్న ఆయన పేరుని, ఆయన సంతకాన్ని చెరిపేయలేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఎక్కడైతే ఈ వైఎస్ఆర్ విగ్రహాలని రాజశేఖర స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలని విధ్వంసం చేశారో రాబోయే రోజుల్లో త్వరలో ఆ విగ్రహాలన్నీ కూడా మళ్ళా పునఃస్థాపించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి వీళ్ళ విధ్వంసకాండకి చరమగీతం పాడే విధంగా కూడా అన్ని చర్యలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కార్యకర్తలు, నాయకులు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఓటమి పాలైనా సరే ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఇప్పుడు కూడా ప్రజల పక్షాన్ని నిలబడదాం, ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేద్దాం.